Hello everyone, welcome to our channel Let's Learn English. Daily English sentences for speaking, practice and learning at home with kids. Toothpaste has run out, give me a new one. Toothpaste అయిపోయింది, నాకు కొత్తది ఇవ్వు. Are you going to have a shower? నువ్వు స్నానం చేయబోతున్నావా? Have a quick shower. త్వరగా స్నానం చేయి. Should I do head bath? నేను తల స్నానం చేయాలా? Should I wash my hair? నేను నా జుట్టును కడగాలా? Wipe properly. సరిగ్గా తుడుచుకో. Dry yourself properly. సరిగ్గా ఆరబెట్టుకో. I had wrapped myself with towel. నేను టవల్తో చుట్టుకున్నాను. Don't leave the towel on the bed. టవల్ను మంచం మీద ఉంచవద్దు. Comb your hair properly. నీ జుట్టును సరిగ్గా దువ్వుకో. Have you combed hair properly? నీ జుట్టును సరిగ్గా దువ్వుకున్నావా? Mom, where is my dress? అమ్మా, నా డ్రెస్ ఎక్కడా? Go upstairs, you can find there. పైకి వెళ్ళు, నీకు అక్కడ కనిపించవచ్చు. Mom, I cannot find it over here. అమ్మ, నాకు అది ఇక్కడ దొరకడం లేదు. Wait, let me see or check. ఆగు, నేను చూస్తాను లేదా నన్ను చూడనివ్వు. I got it, here it is. నాకు దొరికింది, ఇది ఇక్కడ ఉంది.
Have breakfast. It's already on the table. Breakfast తిను, ఇది ఇప్పటికే టేబుల్పై ఉంది. I ate too much. నేను అతిగా తిన్నాను. My tummy is full. నా పొట్ట నిండుగా ఉంది. Put on this shoes. ఈ బూట్లు వేసుకో లేదా ధరించు. Cut your nails. మీ గోర్లు కత్తిరించుకో. Put off the stove. Stove off చేయి. Keep this to yourself. దీన్ని నీ దగ్గరే ఉంచుకో. Clean your nose. నీ ముక్కును శుభ్రం చేసుకో. Look up or look down. పైకి చూడు లేదా కిందికి చూడు. Turn around. చుట్టూ తిరుగు. Try to understand. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. Blow the candle. కొవ్వొత్తిని ఊదు. Switch on the fan. ఫ్యాన్ని on చేయి. Take off your shoes. మీ బూట్లు విప్పండి. Thread the needle. సూదిలోకి దారం వేయి. Squeeze the lemon. నిమ్మకాయను పిండు. Unpack the luggage. సామాను విప్పు. Which one do you prefer? నీకు ఏది కావలెను? Which teacher do you like most? మీరు ఏ టీచర్ని ఎక్కువగా ఇష్టపడతారు? Take bath. స్నానం చేయి. Hold my hand. నా చేయి పట్టుకో.
Sit up straight. తిన్నగా కూర్చో. Have food. ఆహారం తీసుకో. Have water. నీరు త్రాగు. Eat slowly. నెమ్మదిగా తినండి. Chew well. బాగా నమలండి. Don't mumble. గొణుగుకోవద్దు. Watch carefully. జాగ్రత్తగా గమనించండి. Speak up. మాట్లాడు. What page are we on? మనం ఏ పేజీలో ఉన్నాము? Can I go out? నేను బయటకి వెళ్ళవచ్చా? Sorry for being late. ఆలస్యంగా వచ్చినందుకు క్షమించండి. Can you explain that again? దాన్ని మళ్ళీ వివరించగలరా? Can I pull up the blinds? నేను కర్టెను లేదా తెరలు పైకి లాగవచ్చా? Look at the board. బోర్డును చూడండి. Copy word or take notes. పదాన్ని కాపీ చేయండి లేదా వ్రాసుకోండి. Erase the board. Board చెరుపు లేదా తుడుచు. Put away your books. మీ పుస్తకాలను దూరంగా ఉంచండి. Brush your teeth. పళ్ళు తోముకో. Participate in class. తరగతిలో పాల్గొనండి. Answer to my question. నా ప్రశ్నకు సమాధానం ఇవ్వు. Don't chew gum in class. క్లాస్లో నమలకండి. Don't throw things in class. తరగతిలో వస్తువులను విసిరేయకండి. Be on time for class. తరగతికి సమయానికి రావాలి.
Keep your work clean and organized. మీ పనిని శుభ్రంగా మరియు క్రమబద్ధంగా ఉంచండి. Switching on many times will damage the lights. చాలాసార్లు స్విచ్ ఆన్ చేయడం వల్ల లైట్లు పాడవుతాయి. I seared my finger. నా వేలు కాలింది లేదా కాల్చుకున్నాను. I singed my tongue. నా నాలిక కాలింది. It's sultry. వేడి లేదా ఉక్కగా ఉంది. The rice has scorched. అన్నం కాలిపోయింది లేదా మాడింది. The milk has curdled. పాలు విరిగిపోయాయి.
సబ్స్క్రైబ్ చేయండి.